ధ్వంసమైన ఇల్లు, నిరాశ నిండిన కళ్ళు. Khammam, మహబూబాబాదు, సూర్యాపేట జిల్లాలకు జిల్లాలను కకావికలం చేసిన వరదలు. నివాసాలు బురదమయమై పొలాలు రాళ్ల పాలై దయనీయ పరిస్థితులు. చూడండి, ఒక తల్లి బురదలో తన పిల్లల దుస్తులను వెతుకుతోంది. పిల్లాడు పాల కోసం గుక్కపట్టి ఏడుస్తున్నాడు. మహిళ తలుపులు లేని ఇంటిని చూస్తూ తల్లాడుతోంది. ఇంటి పెద్ద తడిసిన బియ్యాన్ని నడిబజారులో రాశిగా పోసుకున్నాడు. అవ్వ తన గూడును బాగు చేసే దిక్కులేక అల్లాడుతోంది. విద్యార్థిని తన పుస్తకాలు ల్యాపి కనిపించక ఏడుస్తోంది. అన్నదాత మునిగిన పంటను కాపాడుకునేందుకు తల్లాడుతున్నాడు. డ్రైవర్ బురదలో కూరుకుపోయిన కూరుకున్న ఆటోను చూసి కన్నీరు పెడుతున్నారు. ఉద్యోగి తన సర్వీస్ పుస్తకం కొట్టుకుపోయిందని వాపోతున్నాడు. Khammam నగరం, సూర్యాపేట, మహబూబాబాద్ ప్రాంతాల్లో పైన అనూహ్య అనూహ్యంగా విరుచుకుపడిన భారీ వర్షం అన్ని వర్గాలను అతలాకుతలం చేసింది. అన్నం పుట్టని పరిస్థితిని తెచ్చిపెట్టింది. వరద బాధిత ప్రాంతాలైన Khammam, ఉమ్మడి నల్లగొండ జిల్లాలోని పలు ప్రాంతాలను ఈనాడు ప్రతినిధులు పరిశీలించగా దయనీయ పరిస్థితులు పరిస్థితులు కళ్ళకు కట్టాయి. వర్షం వెరసి వర్షం వెలిసి వరద తగ్గిన తర్వాత ఆయా ప్రాంతాల్లో బాధితులు కాళ్ళు చేతులు కూడదీసుకొని ఇళ్లకు చేరుతున్నారు. సో బురద నిండిన ఇళ్లను, ఇసుక మేటలతో రూపుమారిన పొలాలను, కొట్టుకుపోయిన రోడ్లను చూస్తూ హతాశములవుతున్నారు. నిజంగా దారుణం. చూడండి, జీవితాలే ఆగం అయిపోయినాయి వాళ్ళకి, తలకిందులు అయిపోయింది ఒక్క రోజులో వాళ్ళ జీవితం. చూడండి, బియ్యం ఎండ పోసుకుంటున్నాడు. ఏం ఎండ పోసుకుంటే ఏం మనకొస్తాయి పాడియాను? ప్రకృతి కోపం చేస్తే గిట్ల అవుతుంది. కబ్జాల వల్లే Khammam మునిగింది. మహబూబాబాదు వరదలకు అదే కారణం. చెరువు ఆక్రమణలపైన రాష్ట్ర వ్యాప్తంగా స్పెషల్ డ్రైవ్. ఏ బుర్ర ఉండి మాట్లాడుతున్నావా లేదా? ఆ మహబూబాబాదు, Khammam అదంతా ఫారెస్ట్ ఏరియా, అడవి ఎక్కువ ఉంటుంది, వర్షాలు వస్తాయి, బేసిక్గానే వరదలు వస్తాయి, వర్షాలు వస్తాయి. ఇక అన్నిటికీ అదే ఉంటుందా? అన్నిటికీ అదే ఉంటుందా? ఇక పోయి తీసుకుపోయి Khammam కూడా మొత్తం గులగొట్టు, Khammam ని మహబూబాబాద్ని అన్నిట్లను గులగొట్టు.